Location హైలైట్స్ అండి. అసలు ఎంత డెవలప్మెంట్ అవుతుందంటే అసలు అంత డెవలప్మెంట్ అవుతుందండి షాద్నగర్ లొకేషన్లో. మీరు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే షాద్నగర్ లొకేషన్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది. మంచి development area Shadnagar. Multinational companies, international companies, అన్ని కంపెనీస్ అక్కడ ఉన్నాయండి. లైవ్గా కనిపిస్తుంది. మనం వెళ్తూ ఉంటే, అలా హైవే పోటీ వెళ్తూ ఉంటే లెఫ్ట్ రైట్ చూస్తుంటే నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయండి. అదేవిధంగా మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంటుందండి. ఎక్సలెంట్. ఈ ఈ హైవేకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇది బెంగళూరు హైవే, మన ఇండియాలోనే నెంబర్ వన్ హైవే అండి. అతిపెద్ద రహ జాతీయ రహదారి. ఇలాంటి జాతీయ రహదారికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఎందుకంటే కంపెనీస్ కూడా ఇలాంటి జాతీయ రహదారికే ఎక్కువ రావడం జరుగుతుంది. ఇది అతి పొడవైన జాతీయ రహదారి. ఈ రహదారికి ఇన్వెస్ట్మెంట్ మీరు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు టూ అండ్ త్రీ ఇయర్స్లో మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాటంగానే కొంచెం ముందుకెళ్తే ఔటర్ రింగ్ రోడ్ వస్తుందండి. ఔటర్ రింగ్ రోడ్ రాకముందుకు ఇక్కడ వెయ్యి రూపాయలకు ఐదు వందల గజం ఉన్నదండి. ఎవరైతే అప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టారో వారు మంచి రిటర్న్స్ తీసుకున్నారు. ఈరోజు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయల గజం ఉంది ఇక్కడ. కాబట్టి ఎవరైతే ముందుగా ఇన్వెస్ట్మెంట్ చేశారో వారికి మంచి రిటర్న్స్ వచ్చాయి. అదే కొంచెం ముందుకెళ్తే మనకు త్రిబుల్ వన్ జీవో ఉంటుంది. త్రిబుల్ వన్ జీవోలో ఎలాంటి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దు. ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్స్ కానీ కంపెనీస్ కానీ ఎస్టాబ్లిష్ కావు. కాబట్టి ఇది రిస్ట్రిక్షన్ జోన్లో ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకెళ్తే కొత్తూరు వస్తుందండి. కొత్తూరులో multinational companies, international companies, number of companies live కనిపిస్తాయి. లెఫ్ట్ రైట్ కంపెనీ రాకముందుకు మనం ఇన్వెస్ట్ పెట్టడం కంటే కంపెనీలు ఉన్న ప్లేస్లో మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకు రిటర్న్స్ చాలా వస్తాయి. కాబట్టి అదే కొంచెం ముందుకెళ్తే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్, అదేవిధంగా జాన్సన్ జాన్సన్ కంపెనీస్, చాలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ముందుకెళ్తే షాద్నగర్ వస్తుంది. షాద్నగర్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ చాలా ఎన్నో ఎన్నో రాష్ట్రాల ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళకి వారికి ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్గా బాగా డెవలప్మెంట్ అయింది. ఇది షాద్నగర్. షాద్నగర్ దాటినాక బాలానగర్ ఇండస్ట్రీ ఏరియా వస్తుంది. బాలానగర్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు మంచి రిటర్న్స్ వస్తాయండి. ఇక్కడ బాలానగర్ లొకేషన్లో మన రెండు ప్రాజెక్టులు ఉన్నాయండి. Dream city, gold mine city అనే వెంచర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఎవరైతే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతారో మీకు టూ త్రీ ఇయర్స్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి అప్రోచ్ కండి. Thank you for my watching video.